పలమనేరు నియోజకవర్గ ప్రజలకి ఈరోజు ఒక దురదృష్ట సంఘటన పలమనేరు మండలం కొనమాసనపల్లి గ్రామ పంచాయతీ మాలికబడ్డ వద్ద ఒక మెటల్ వారి అధికార పార్టీ అండదండలతో కొందరు వ్యక్తులు దానిని అక్రమంగా అనుమతులు లేకుండా మరి నడుపుతున్నారు అందులో ఈరోజు చిన్నసామి అనే ఒక కూలి తనకు రావలసిన జీతాన్ని ఆ వారి యజమానాన్ని ప్రశ్నించినందుకు అతన్ని అక్రమంగా కొట్టి చంపేశాడు కానీ ఇక్కడ అధికార పార్టీ నాయకుల అండదండలతో కేసును షారుమారు చేసి ఆ చిన్న అనే వ్యక్తికి ముందు వెనక ఎవరూ లేదనే అదును చూసి లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని వాళ్ళకి సంబంధికులతో మభ్యపెట్టి మరి ఈ రోజున కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు ఈ విషయంలో వాస్తవాలన్నీ కూడా ఇటు పోలీస్ శాఖ వాళ్ళు కానీ అటు వైద్యాధికారులు కానీ ఉన్నది ఉన్నట్టుగా విచారణలో తేల్చి పూర్తి వాస్తవాలని అతను ప్రమాదవసత్త జరిగింది వాస్తవంగా అతన్ని హత్య చేశారనే కోణంలో విచారించి దీన్ని పూర్తిగా ఆ బాధితునికి న్యాయం చేసి ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల పరిహారం ఇప్పించవలసిందిగా మేమందరం కూడా మా నాయకులు సర్పంచ్లు ఎంపీటీసీలు కానీ ప్రతి కౌన్సిలర్ కానీ అందరం కూడా అతనికి పాపం ఇది దిక్కులేని అతనికి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా పరిహారం ఇప్పించవలసింది డిమాండ్ ఆ కుటుంబీకులకు సంబంధికులకు ఖచ్చితంగా యాభై లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలి ఇంకో మరొక ముఖ్య విషయం ఇందుకు సంబంధించి జూన్ ఆరో తారీఖున కరెంటు వారికి ఆ ఫ్యాక్టరీ లీజ్ దారుడైనటువంటి శరత్ కుమార్ ఇతను ఆరు లక్షల రూపాయలు బాకీ ఆరు లక్షల ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు ఇది శరత్ కుమార్ అనే అతను జూన్ వరకు అతని పైన లైసెన్స్ ఉంది ఇతను అప్పటికి బాకీ జూన్ నెల వరకు ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై అది బిల్లు విద్యుత్ శాఖ వారికి చెల్లించడానికి వెళ్తే దీంతో పాటు అదనంగా ఇంకొక నెల డబ్బులు మీరు అడ్వాన్స్ గా చెల్లించండి వాళ్ళ అడగడం జరిగింది అంటే ఆరు లక్షల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అదనంగా రాబోయే నెలకే మొత్తం కలిపి పదమూడు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు ఆరో తారీఖు చెల్లించడం జరిగింది అదే రోజు అతని కంప్లైంట్ పెట్టి ఏం చెప్పాడు నేను ఫ్యాక్టరీ రన్ చేయలేను మీరు ఆపేసేయండి ని పూర్తిగా మీరు ఆపేయాలంటే ఇంకా నేను కరెంటు బిల్లులు పే చేయలేను నాకు సమయము సందర్భం వచ్చినప్పుడు నేను రన్ చేసుకోగలుగు వాళ్ళను అని చెప్పి ట్రాన్స్ఫర్ ఒక అర్జీ పెట్టడం కూడా జరిగింది అందుకు వాళ్ళు ప్రతిఫలంగా నీవు కానీ దాన్ని పూర్తిగా విద్యుత్ నిలిపేయాలంటే మరొక అదనంగా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టమని చెప్పాను ఈ పదమూడు లక్షల ఇరవై నాలుగు వేలేమో అదే ఆరు లక్షల సంథింగ్ మరి అడ్వాన్స్ రూపంలో ఆరు లక్షల ఎనభై నాలుగు వేలు మరి పూర్తిగా నీకు విద్యుత్ నిలిపేయాలి ఆ ఫ్యాక్టరీకి అంటే ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టడం అంటే మళ్ళీ ఏడో తారీఖు ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల సరఫరా విద్యుత్ శాఖకు చెల్లించడం జరిగింది అయినా కూడా ప్రస్తుతం రెండు మాసాలు గడిచినా కూడా ఆ ఫ్యాక్టరీకి నిరంతరాయంగా విద్యుత్ కొనసాగింది దీనిపైన విద్యుత్ శాఖ ట్రాన్స్కో ఏడీ గారు కానీ ఏఈ గారు గాని పూర్తిగా వివరణ ఇవ్వాలి